అనారోగ్యం వల్ల వచ్చేవారమైన మందిరంలో నేను ఆనందంగా ఆరాధన చేయాలి యేసయ్యా అని అడిగాను. దేవుడు అట్టి రీతిగా ఆరాధన చేసుకునే కృపనిచ్చాడు. దేవుని నామానికి వందనాలు. నేనైతే చాలా ఆనందపడ్డాను ఆరాధనలో మాత్రం. ఎందుకో తెలియలేని ఆనందం అనిపించింది నాకు. దేవుని నామానికి వందనాలు. అదేవిధంగా నా బండి గత రెండు నెలల నుంచి పాడైపోయింది, కానీ డబ్బులు చేతిలో ఉంటున్నాయి కానీ బాగు చేయించడం అయితే అవ్వలేదు నాకు. ఎలాగంటే నేను చెప్ప అక్కడ వరకు చేద్దాం చేద్దాం అనుకున్నాను, ఏదో సమస్య వచ్చి డబ్బులు వాడేసేదాన్ని. కానీ లైవ్లో లైవ్లో కూడా పెట్టాను నేను, అమ్మ ప్రేయర్ చేయండి అని. ప్రేయర్ చేసిన తర్వాత ఎప్పుడు మా నాన్నగారు నాకు ఒక వెయ్యి రూపాయల కన్నా ఎక్కువ ఇవ్వలేంది, నువ్వు బండి బాగు చేయించుకోమ్మా అని చెప్పి తొమ్మిది వేల రూపాయలు ఇచ్చారు. దేవుని నామానికి వందనాలు. బండి కూడా బాగు చేయించుకోవడం జరిగింది. ఈ దేవుని నామానికి వందనాలు. నేనైతే ఆ రెండు నెలలు కూడా ఒకప్పుడు బండి లేనప్పుడు ఎలా అయితే లక్కీ చిన్నోడు ఉండేవాడు మాట, ఇంతే ఉండేవాడు, ఎత్తుకొని నడిచేదాన్ని. సుశాంత్ ఎంత ఉండేవాడు, ఒక ఒక చేతి ఎత్తుకొని ఒక చేతితో లాక్కొని మొదలైన సంఘానికి అక్కడ ఉన్నప్పుడు వెళ్ళేదాన్ని నేను.